ఈ శారీతో ఫ్రాక్ అయితే కటింగ్ చూద్దాము. హాయ్ అండి, అందరూ లైవ్కి అయితే వచ్చేసేయండి. బాగుంది శారీ. కట్ చేసేస్తున్నావా?
నీళ్ళ
ఎవరికి? పెద్ద పాపకే, చిన్న పాపకా?
చిన్న పాపకి. చిన్న
ఫస్ట్ లెంత్ ఎంత కావాలా? కటింగ్ నేర్పించాను కదా, అర్థమైంది కదా.
నేర్పించారు అది పొడవు. పొడవు.
మనకి లెంత్ ఎంత కావాలి ఫస్ట్ అనేది చూసుకోవాలి.
పొడవద్దా అక్క?
ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. 2 మీటర్స్ టేప్ తీసుకో. చిన్న పాప కాబట్టి 2 మీటర్స్ అయితే సరిపోతుంది.
లైనింగ్ లేకుండానా?
లైనింగ్ వేసుకోవాలి ఫ్రాక్కి, లైనింగ్ వేసుకోవాలి.
ఇది ఇది మామూలు కొత్త ఇదని బాగొస్తే.
లైనింగ్ అనేది శారీ బాగుంది కదా, వేస్ట్ ఎందుకుగా చేసుకోవడమా?
లైనింగ్ వేయలేదు, నార్మల్గానే ఉంది.
లైనింగ్ వేసి కుట్టేస్తే
ఆమె వేసుకోదు, అందువల్ల నేను చెప్పేది.
అయితే మంచి శారీ ఎందుకు ఫస్ట్ వేస్ట్ కదా, దేనిపైన నేర్చుకొని ఉండొచ్చు కదా.
ఉంది ఉంది, ఇలాంటి సారీస్ ఇంకా ఉంది నాకు.
ఇష్టం.
అంతకంటే నచ్చితే అంతకంటే దానికి లైనింగ్ పెట్టుకుంటాను.
ఇక్కడ వరకు కట్ చేసి ఫస్ట్
క్లాస్.
నేను చేయట్లేదండి, తనకి నేర్పిస్తున్నాను ఎలా చేయాలనేది.
ఓకే.
తనకి నేర్పిస్తూ కటింగ్ అయితే లైవ్లో చూపిస్తున్నాను. పేపర్స్ పైన వేరే ఫ్రాక్ అనేది అయితే కటింగ్ చేసింది. ఈరోజు అయితే దీనిపైన చేపిస్తున్నాను.
నేమ్స్ కనిపించవు మేడం.
ఏమి?
వాళ్ళు హాయ్ అని పెడితే కనిపిస్తుంది.
హాయ్ అండి, లైవ్లో అయితే ఎవరున్నారు? హాయ్ చెప్పండి ఒకసారి.
కలర్ బాగుంది.
శారీ కలర్ అయితే చాలా బాగుంది కదా,
సారీ నచ్చిందా?
బాగుంది రెడ్ కలర్.
అంబ్రిల్లానా?
అంబ్రెల్లా కాదు, ఫ్రిల్స్తో. దీని తర్వాత అంబ్రెల్లా. ఇప్పుడు ఇది కదా పొడవు వేసేసుకొని
కుట్టు కుట్టు.
ఉంటే పర్లే.
ఇది కానీ బాగా వచ్చిందంటే దానికి లైనింగ్.
లైనింగ్ కూడా నేర్చుకోవాలి కదా.
ఫాల్స్ ఆ పక్కే ఉందా? దాంట్లో ఇప్పుడు ఆడే పెడతాను చేసినట్టు.
కొంచెం పొడవు పెడతావా? ఇంతే చాలా.
కింద ఇంకా మడవ పడలేదు కదా.
దీనికి మర్చాల్సిన పని లేదు, పాలు వచ్చేసింది కాబట్టి ఇలాగే కుట్టేసేయచ్చు.
ఇది బొక్కల.
అలా ఆపేసి
కట్ చేసేస్తాను పక్క.
ఇప్పుడు ఇది కింద భాగానికి, ఇది
కిందది, ఇది పై బాడీకి.
ఇప్పుడు వచ్చి పైన బాడీ అలా కాదు, మామూలు క్లాత్ పైన చేసేవారు కానీ శారీ పైన చేయలేదు కదా, అందువల్ల అర్థం కావట్లేదు. నేను చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. ఓన్గా మీరే చేసేస్తారు. రెండు మడత పైన ఇలా రెండు మడతలు తీసుకొని ఇప్పుడు బాడీ లూజ్ అయిపెట్టు. చంకలో నుంచి తీసుకోవాలి లూజు. నిన్న క్లాత్ అయితే కుట్టడానికి బాగా రాలేదు కదా, ఈ క్లాత్ పర్ఫెక్ట్గా వస్తుంది.
బాగానే
కలంకారీ ఈ శారీస్ చాలా ఇష్టంగా కొనుక్కున్నాం కదా అప్పుడు అందరం.
నేను కునిగానే అయిపోయింది ఇది.
ఇక్కడ చూడాలి, లూజు చాలా ఎక్కువ ఉంది కదా, కొంచెం తగ్గించేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే క్లాత్ అనేది సేవ్ అవుద్ది. ఒక ఇంచి ఉక్సులు పట్టీల కోసం
సౌండ్ తగ్గించుకుంటాను.
ఒక ఇంచ్. ఇది మామూలుగా బాడీ లూజ్కి ఇంకొంచెం ఎగస్ట్రా ఎందుకు ఉందంటే ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం కట్ చేసేసి.
లైవ్లో ఉండే వాళ్ళందరూ హాయ్ చెప్పండి.
పైన ఒక సూది ఉంది నన్ను అక్కడ తెచ్చుకున్నాను. ఇప్పుడైతే పొడవు ఇలా తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి డాట్ వరకు పొడవు తీసుకో. హాయ్ అండి, మనం క్లాస్ చెప్తూ మాట్లాడుకుందామండి. లైవ్లో ఎవరున్నారు హాయ్ చెప్పండి.
ఇటు సైడ్ కదా పొడవు అయితే ఇంకా చాలా కిందకి.
మీ పేరేంది తెలుసుకుందాము.
మా మేడం పేరు అన్నపూర్ణ.
కట్ చేసేసి. హాయ్ అండి, లైక్ చేయండి. లైవ్లో ఉండేవాళ్ళు మనం పరిచయం చేసుకుందాము. ఇలాగే కటింగ్ అనేది నేర్చుకుంటూ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇలా మరిచేసాం. ఈ ఉక్సులు పట్టి అనేది వదిలేం కదా ఒక ఇంచి, దీన్ని ఇలా మడిచేసుకొని ఇలా ఒక పిన్ అనేది పెట్టేసుకో.
మేడం తిప్పించేది ఇట్లా పెట్టేస్తుందా? ఇటు పక్కే కదా ఇంకా మనకి
కరెక్ట్గా ఇక్కడ పెట్టేసుకోవాలి.
మీదకి వచ్చింది కదా, కింద పైకే కదా,
కరెక్ట్గా వేసేస్తాయి.
ఇక్కడ ఇక్కడ
అక్కడికి వేసేస్తాయి.
కట్ చేసేస్తున్నా.
ఎన్ని రోజులు నేర్చుకున్నారు మీరు పేపర్స్ పైన కటింగ్?
2 రోజుల్లో నేర్చుకున్నాం అక్క. మీరే కదా నేర్పించారు.
అదే ఎన్ని రోజులు నేర్చుకున్నావు?
2 రోజులకి.
2 రోజులు నేర్చుకున్నావు కదా. ఇక దీనిపైన ఓన్గా వేసేస్తాయి కొలతలు అనేది. వస్తే వస్తుంది, పోతే పోతుంది. అలా అనుకొని చేస్తే అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
కానీ మీరు బాగా చెప్తున్నారు, కానీ మేము కట్ చేయాలంటేనే భయపడుతున్నాం.
ఏం భయపడబడలేదు. భయపడకుండా చేస్తే అదే వచ్చేస్తుంది. 2 రోజుల్లో ఇంత రౌండ్స్ నేర్చుకున్నారు కదా. క్లాత్ పైన అయినా సరే ధైర్యంగా చేసేసి కుట్టేస్తే ఒక్కటి పోయిందా రెండోది వస్తుంది. ఇట్లా పెట్టుకోవాలి. ఇక్కడ రౌండ్ అనేది కరెక్ట్గా రానిచ్చాలి.
అంటే పేపర్ అంటే
రౌండ్ తిప్పేటప్పుడు చెయ్యి ఇది ఉంది కదా క్లాత్, ఇది అనుకో నెక్కు ఇలా వేసుకున్నాం మనం కొలత అనేది. ఇలా మడత పైన చూపిస్తాను. ఇలా వేసినప్పుడు ఇలా రౌండ్ వేసేసుకొని ఎలా తిప్పాలి చెయ్యి అనేది. సిజర్ మార్చుకోవట్లేదు మీరు,
తీసుకుంటాం అక్క.
ఇది కట్ చేయట్లేదు కదా, అందువల్ల చెయ్యి తిప్పడానికి కూడా వాటం రావట్లేదు. చూడు ఇలా చేస్తే ఇట్లా పర్ఫెక్ట్గా వచ్చేసేయాలి. ఏంటంటే కొంచెం సొట్ట వచ్చింది ఇక్కడ, ఎక్కువ లోత్ అనేది వెళ్ళిపోయింది. ఇట్లా రావాలి.
అంటే ఇది రౌండ్ స్క్వేర్ వచ్చింది.
లోతు ఎక్కువ తీసేసావు కదా, అలా వెళ్ళిపోయింది. అలా కాకుండా ఇలా వచ్చేటట్టుగా చెయ్యి అనేది రౌండ్ తిప్పితే బాగా వస్తుంది.
ఇదేమి
ఫస్ట్ది కదా పర్లేదు, సెకండ్ దానిపైన ఇంకొంచెం నీట్గా.
సెల్ఫ్ కటింగ్ సైడ్లో ఈ కట్ చేయలేదు, ఓపెన్స్ చేయలేదు.
ఓపెన్ చేయలేదా? అది ఎప్పుడు చేయాలి? మడత పైనే చేసేసుకోవాలి.
అది ఇందాక చేస్తుంటే సరిపోయింది.
ఇప్పుడు ఇలా మడుతుంది కదా, ఈ ఉక్సులు పట్టీలకి పిన్ను ఉన్నప్పుడే తీసేసుకోవాలి ఓపెన్ అనేది. ఇదైతే బాడీ
స్క్వేర్ నెక్ క్లాత్.
ఒక న్యూస్ పేపరు, మీకు న్యూస్ పేపర్ మీద క్లారిటీగా నేను కటింగ్ చూపిస్తాను ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూసేసి. న్యూస్ పేపర్స్ ఒక రెండు, ఆ చిన్ని ఫ్రాక్ తానా లోపల ఉంది. శారీ అయితే చాలా బాగుంది కదా. ఎవరో మీరు జాకెట్లు కుడతారా అని అడుగుతున్నారు. కుడతానండి జాకెట్లు, ఎందుకు కుట్టను?
కళ్యాణ్ చాలా బాగా కుడుతుంది. బాగా చాలా బాగా నేర్పిస్తారు.
స్టిచ్చింగ్ చేస్తాను నేను. స్టిచ్చింగ్ చేస్తూ క్లాసెస్ అనేది నేర్పిస్తాను వచ్చిన వాళ్ళకి. మీకు తెలుసు కదా, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ అయితే తెలుసండి. ఈ అక్కడ ఉన్నాయి లోపల.
న్యూస్ పేపర్ లేదు.
ఇది ఏడో నెల నాకు యాక్సిడెంట్ జరిగి అనేసి. ఈ 6 నెలల నుంచి హెల్త్ బాగాలేదు కదా, అందువల్ల అయితే నేను స్టిచ్చింగ్ చేయలేదు. చెయ్యి అనేది విరిగింది కదా.
ఇది సరిపోతుందా?
ఫుల్ పేపర్ కావాలి నాన్న, ఆ సైడ్ ఉంటాయి చూడు.
లేవు అక్కడ.
ఈ యాక్సిడెంట్ బాగా డ్యామేజ్ చేసింది, అందువల్ల స్టిచ్చింగ్ అయితే చేయలేకపోయాను. ఇంక ఇప్పుడైతే క్లాసెస్ అనేది స్టార్ట్ చేసి ఇప్పుడిప్పుడే ఫ్రాక్స్ అవన్నీ కుడుతున్నాను. వీడియోస్ కూడా పెట్టున్నాను కదా మీకు, లైవ్లో ఉంది, యూట్యూబ్లో కానీ కటింగ్స్ అన్నీ పెట్టున్నాను.
మీరు వేసేవన్నీ డ్రెస్సులన్నీ బాగా అంబ్రెల్లా.
పోయినసారి లైవ్లో అయితే ఈ ఫ్రాక్ చేస్తున్నాను కదా మీకు. ఈ ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేసి చూపించున్నాను కదా ఎలా స్టిచ్ చేయాలి అనేది. కుడతానండి, బ్లౌజెస్ కూడా కుడతాను. హాయ్ అండి, మీది ఏ ఊరు మీది?
సురేష్ గారు హాయ్ అండి. బ్లౌజెస్ కూడా స్టిచ్ చేస్తాము.
ఒక్క పేపర్ సరిపోదు కటింగ్కి, ఇంకో పేపర్ కూడా కావాలి. ఈలోపు హ్యాండ్స్ కట్ చేస్తా ఉండు. ఇది బార్డర్ ఉండేది తీసుకోవాలి.
బార్డర్. ఇది మెడ పీస్కి. మెడ పీస్కి.
మెడపీస్కి కూడా పెద్ద క్లాత్లో ఒకే పీస్ తీసేసుకుంటే సరిపోద్ది. ఇన్ని చిన్న చిన్న పీసులుగా చేసుకోకుండా
ఇది పొడవు సరిపోదక్క.
క్రాస్ తీసుకోవాలి. ఎప్పుడు మెడ పీసు అనేది క్రాస్ వేసుకోవాలి.
హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేస్తాను.
నువ్వేం తెచ్చుకో పేపర్ నాకు
ఈ వైపు
హ్యాండ్.
హ్యాండ్స్ చేయడము.
ఇదైతే బాగుంది.
పేరు
దాన్ని సుడియన అక్కే కుట్టారు, చాలా బాగా కుట్టారు. మాకు నేర్పిస్తున్నారు చూడండి గౌన్ అయితే.
చూపించడం కోసం కదా. ఇప్పుడు హ్యాండ్స్
నేను వచ్చి 2 వారాలు అవుతుంది.
మడతేసుకోవాలి.
కుట్టియాలి కొంచెం.
కుచ్చేటప్పుడు
ఏదైనా తిరగబెట్టే కుట్టాలి.
హ్యాండ్ వెడల్పు కుచ్చులు రెడ్ ఫ్రాకు, రెడ్ ఆవిది, రెండు రెడ్డే ఈరోజు.
అన్నీ రెడ్డే, అన్నీ రెడ్డే.
హ్యాండ్ పొడవు కావాలా ఇంతే చాలా?
చాలా అక్క అంతే.
కొంచెం కుట్లల్లోకి వేసుకోవాలి. ఇక్కడ వరకు హ్యాండ్ లూజ్
కత్తిరి మేడం.
మిషన్ పైన తీసేసుకొని డాట్ వేసుకోవాలి
ఇది జాయింట్ పీస్, జాయింట్ మనకి
సెంటర్ పాయింట్కి. ఇంకా దీంతో తీసుకో మెడ పీసు, ఇది పెద్దది ఉంది కదా, ఇక్కడ నుంచి తీసేసుకుంటే
క్రాసింగ్ కావాలి ఎప్పుడైనా చూసాను.
క్రాసే వేసుకోవాలి ఎప్పుడైనా. మెడ పీసు అంటే క్రాస్ పీస్ వేసామంటే పర్ఫెక్ట్గా వస్తుంది కుట్టేటప్పుడు. అదే చక్కగా తీసుకున్నామంటే అది స్టిచ్ చేసేటప్పుడు పెద్దగా సెట్ అవ్వదు.
ఇంకా చాలు, ఒక ఇంచు
ఇప్పుడు ఇది రౌండ్ వస్తుందా?
వస్తుంది. వస్తుంది. ఎలా అయితే కట్ చేసావో ఆ షేపే వస్తుంది. కానీ 1, 2 అనేది చేస్తేనే తర్వాత పర్ఫెక్ట్గా కుదురుతాయి. నేర్చుకునేటప్పుడు అవి మామూలే. అవన్నీ తీసేసి పెట్టేసుకో మిషన్ పైన.
చేసేస్తుంది. మేడం కొంచెం పర్లేదు.
జాయింట్ వేసుకున్నా కట్ చేసుకో.
జాయింట్.
ఇప్పుడు ఎందుకు? హాయ్ అండి, ఇలా ఒక ఫుల్ పేపర్ అయితే తీసుకుందాము. ఫ్రాక్ అనేది అసలు కష్టమే లేదండి. 5 నిమిషాల్లో ఫ్రాక్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా చూసారంటే మీకే చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే ఇలా చంకలో నుంచి లూజ్ అయితే తీసుకోవాలి. ఒక ఇంచ్ అనేది మన ఉక్సుల పట్టీల కోసం లూజ్ అనేది వదులుకుందాము. ఈ లూజుని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి బాడీ అనేది ఇలా పొడవు తీసుకోవాలి. ఇలా పొడవు లూజు అనేది తీసేసుకున్నాక బాడీ అయితే ఇలా ఉంది కదా ఆదిది ఫ్రాక్ అనేది ఇలా మడత వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పేపర్కి అనేది ఇలా పెట్టుకోవాలి. అది క్లాత్ కానీ పేపర్ కానీ సరేను. ఇలా అనేది మెడ, షోల్డరు, మనకి చంక ఆది దానికైతే ఎక్కడ వరకు ఉందో ఇక్కడ ఉన్న కుట్లు ఉన్నాయి కదా, ఈ కుట్లు దగ్గరకు అనేది డాట్ వేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా అనేది డాట్స్ మార్కింగ్ పెట్టేసుకునేసి డాట్స్ వేసుకొని కటింగ్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ చిన్న ఫ్రాక్ అనేది నేర్చుకుంటే తర్వాత సేమ్ కటింగ్ అంతా ఒకటేను, లాంగ్ ఫ్రాక్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ సైడ్, ఇది పైన బాడీ. ఫస్ట్ అయితే ఇలా పేపర్స్ పైనే ట్రై చేయండి. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఇలా ఫుల్ పేపర్స్ అనేది రెండు తీసుకున్నారంటే మనకి ఫ్రాక్ కటింగ్ సరిపోతుంది. ఇప్పుడు పైన బాడీ అనేది కట్ చేసాము. ఇక కింద లెంత్ అయితే తీసుకుందాం. ఈ పేపర్ కాబట్టి మనకి ఇంతే వచ్చింది. అదే క్లాత్ అయితే మనకి లెంత్ 2 మీటర్స్ కావాలా, 2.5 కావాలా, మనకి ఎంత కావాలి అనుకుంటే అంత తీసుకోవచ్చు. పొడవు అయితే ఇది బాడీ పొడవు తీసుకున్నాం, బాడీ కట్ చేసేసుకున్నాము. మనకి ఫ్రాక్ పొడవు మనకి పేపర్స్ మీద ఏంటంటే క్లారిటీగా అనేది పేపర్ ఇంత పొడవు ఉండదు కదా, అందువల్ల ఇలా అయితే చూపించాను నేను. మామూలుగా ఇదే క్లాత్ అయితే ఇది ఎంత పొడవు ఉందో అంత పొడవు పెట్టుకొని ఇంకొక ఇంచ్ అనేది ఈ పట్టీ వేసుకోవడం కోసం అయితే వదులుకోవాల్సి వస్తుంది. ఒక ఇంచ్ అనేది పెంచుకోవాలి. పేపర్ కాబట్టి ఇంత పొడవు ఇంత లూజు తీసేసుకున్నాము. ఇప్పుడైతే మీకు శారీ పైన చూపించాను కదా నేను, లూజు ఎంత కావాలి పొడవు ఎంత కావాలి అనేది. ఇది మనకి గౌను లెంత్. ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయి.
పేపర్లో కాబట్టి మీకు ఊరికే ఇలా అయితే చూపిస్తున్నాను నేను. ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తాయి కదా ఫ్రాక్కి. ఇది పైన బాడీ అయితే ఇలా వస్తుంది. ఎగ్జాంపుల్ ఇలా అండి. ఫ్రాక్ మొత్తం ఇలా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా నేను లైవ్లో అయితే పెట్టున్నాను, చూడండి. ఎవరైనా చూడాలి అనుకున్న వాళ్ళైతే చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే క్లారిటీ అయితే చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఫోన్ చేస్తారా? చూసారా? ఇప్పుడైతే క్లాత్ పైన చూడండి, పొడవు లూజ్ అయితే ఇవి తీసుకున్నాం మనం కటింగ్లో. ఇది పొడవు, ఇది లూజు. పేపర్లో అర్థం కాకపోయినా ఇందులో అయితే అర్థమైపోతుంది. ఇంత ఫ్రిల్స్ పెట్టడానికి లూజ్ తీసుకున్నాము, ఇంత గౌను పొడవు తీసుకున్నాము. దీనికి ఇది పైన బాడీ, ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి హ్యాండ్స్.
బాయ్.
బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ వేరే కటింగ్తో అయితే కలుద్దాం. బాయ్.